ఇప్పుడే చూశాను అఖండ కి సినిమా రేట్ పెస్తున్నట్టుగా ప్రాస్త ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాటిని చేసిన సినిమాలు చూస్తున్నారు మీరేగా సూచిస్తున్నారు మన అతని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయి బొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగిన చేస్తూ సామాన్య ప్రజానికే దోగులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతున్నారు సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెంచాలి ఇంకా అంటే అక్కడ పెంచుకుని మీరు ప్రజలను భాగమేస్తుంటే వేస్తుంటే ఇట్లాంటి ఆయబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలు దూరం చేయాలి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే అది జనం చూస్తారు సామాన్య మీకు మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆడుకున్న తర్వాత అదే చూస్తారు అంత సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్టపరి నష్టం అవుతున్న భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజల ఊరికే ప్రజలకు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం